జై హింద్. సో ఈ వీడియో వచ్చేసి కొంచెం కోపంగానే చేస్తున్నా ఫ్రెండ్స్, ముందుగా అని చెప్తున్నా. నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్నన్న ఇంత దిగజారుతాడని నేను ఎప్పుడు అనుకోలే. అండ్ ప్రశ్నన్న, నేను ఒక యూట్యూబర్నే, నువ్వు కూడా యూట్యూబరే, అండ్ నీ అంత కాదు, ఒక చిన్న యూట్యూబర్నే. సో మొన్న నువ్వు ఏదైతే వీడియో తీసినావో, జ్ఞానేశ్వర్ కుమార్ కమిషనర్ది ఏదైతే తీసినావో చూడు, ఓట్ ఎలక్షన్ కమిషనర్, సో ఆ వీడియో డిలీట్ అన్న. సో ఆ వీడియోలో మొత్తం నువ్వు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు, మొత్తం అంతా మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు. అండ్ నేను నిన్న కామెంట్ కూడా వేసిన, సో అన్న ఆ వీడియో డిలీట్ అని చూసుకో, మీకు ఇక్కడ చూపిస్తా. అండ్ నువ్వు ఆ వీడియో డిలీట్ చేసి ఒక్కొక్క వీడియో పెట్టు, సారీ నాతో తప్పైందని. ఏం పెద్ద ఏం కాలేదు, అందరితో తప్పులైతే. ఆ సారీ కూడా ఏదో Modi కో BJP కో చెప్పాల్సిన అవసరం లేదు. నీ సబ్స్క్రైబర్స్ ఆ వీడియో ఎంతమంది చూసిలో వ్యూవర్స్కు నువ్వు సారీ చెప్పు, అంటే నువ్వే ఇరుక్కుంటావు అన్న, అంతే. ఓకే, ఇంతే నేను చెప్పాల్సింది. నువ్వు ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, ఎలక్షన్ కమిషనర్ గురించి మాట్లాడినావు, అండ్ ఓట్ల హక్కు గురించి మాట్లాడినావు, ఓట్ల గురించి మాట్లాడినావు. సో అంటే మొత్తం భారతదేశం కోసం నువ్వు మాట్లాడుతున్నావు, ఎంత దిగజారి మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందో కాదో అది నీకే తెలియాలి. నీ ప్రూఫ్ ఒక్కటి చూపిస్తా, నువ్వు ఎంత చండాలంగా ఏ విషయంలో నవ్వినావో, అండ్ అక్కడ హిందీలో చెప్పేది నువ్వు తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఎట్లా చెప్తున్నావు అనేది నీకే తెలవాలి. అది నీకు అసలు హిందీ రాకపోతే ఓకే, ఎవరికి ఏం రాదు, ఇంకో నాకు ఇంగ్లీష్ రాదు, నీకు హిందీ వచ్చో రాదో అది నీకే తెలవాలి. వాళ్ళు చెప్పేది ఒకటి, నువ్వు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసేది ఒకటి. అన్నా నీకు హిందీ రాకపోతే వదిలేసే ఆ వీడియోని, కానీ ఇట్లా మొత్తానికి మొత్తం చేంజ్ చేసి చెప్పకు. నువ్వు ఎంత నీచంగా చెప్తున్నావు ఇప్పుడు విను. Chief election commissioner Gyanesh Kumar చెప్పినావు నీకు ఇక పెద్ద వీడియో తీసేది లేదు మనకు. సో చిన్న నేను మీకు చూపిస్తా, ఏదైతే నువ్వు 279 చెప్పినావు కూడా అన్న, అదే నువ్వు ఇప్పుడు ఏర్పడుతుంది నువ్వు.
మామూలు ఆన్సర్.
మామూలు ఆన్సర్ కాదు.
राजनीतिक दल का नेता थे, चुनाव आयोग खामोश थे। ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
తెలుసు తెలుసు, 279.
279. వినపడింది ఆన్సరు? మళ్ళీ వినండి.
వినవాడు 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 ఆన్సర్
दल का नेता दे रहे, चुनाव आयोग अभी तक खामोश थे, क्यों?
279.
279.
నవ్వుతుండు.
Next question.
Next question అంట,
279 అంట. Next question pass.
next Question pass. సరే సరే, సిగ్గు పడుతుంది నీకు, ఇప్పుడు చెప్తే నువ్వు పడతావు, పోనీ
సిగ్గుపడాలా ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నందుకు సిగ్గుపడాలా central election commission.
పడుతుంది పడుతుంది, ఇప్పుడు నువ్వు పడతావు.
You should be ashamed of yourself.
సరే, ఈ వీడియో మళ్ళీ మీకు మంచిగా పెడతా.
279.
నెక్స్ట్ క్వశ్చన్ 279 అంట. నెక్స్ట్ క్వశ్చన్ పాస్. సిగ్గుపడాలా?
279 అనేది అన్న నా యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న, 279 అనేది అక్కడికి వచ్చిన మీడియా వాళ్ళ నంబర్లు. వాళ్ళకి ఎట్లెట్లా డౌట్స్ వస్తే అట్లట్లా వాళ్ళ నంబర్ హైలైట్ ఇట్లా పట్టుకొని వాళ్ళు చెప్పుతున్నారు ఆడ.
क्या चुनाव आयोग के पास इस पर शिकंजा कसने के लिए कोई कानूनी प्रावधान है? और
Does the Election Commission have any figures?
80, 80. I'm coming, I'm coming.
దాన్ని పాస్, ఫెయిల్, ఇది నాకు ఆన్సర్ రాదు అని ఆడ కూర్చోలేడు gyanesh Kumar, ఆడ కూర్చోలేడు నాకు ఇది ఆన్సర్ రాదు అని ఏ ఒక్క ఆన్సర్ ఇవ్వకుండా పోలేడు. మొత్తము గంటన్నర వీడియో ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కళ్ళకు ఆన్సర్ ఇచ్చుకుంటున్నాడు. ఐదైదు క్వశ్చన్లు వాళ్ళు అడుగుతుంటే ఈయన రాసుకొని 5 క్వశ్చన్లకు ఆన్సర్ ఒకటేసారి చెప్తుండు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటేసారి చెప్తుండు. నువ్వు అడుగు నేను చెప్తాను, నువ్వు అడుగు నేను చెప్తే ఇట్లా కాదు. 5 క్వశ్చన్ల నుంచి తీసుకొని ఒకటేసారి రాసుకొని అది మళ్ళా అనే ఇస్తుండు ఎవరు gyanesh Kumar.
खामोश थे क्यों? 279.
అర్థమైందా అన్న ప్రశ్న అన్న? ముందుగా నీకు మళ్ళీ చెప్తున్నా, ఆ వీడియో డిలీట్ చేసి అండ్ నువ్వు ఒక మంచి చిన్న వీడియో తీసుకో, చిన్న వీడియో తీసి సారీ చెప్పాలా. ఎవరికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, bjpకి Modi కి సారీ చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా, నీ ఫాలోవర్స్ కు నిన్ను పిచ్చోళ్ళు గొర్రెలక్క నిన్ను ఫాలోవర్స్ చేస్తున్నారు చూడు, నిన్ను నీకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు చూడు గొర్రెలక్క, వాళ్ళకు చెప్పు వారి నేను తప్పు చేసినా తప్పు మాట్లాడినా నాకు ఇంత అర్థం కాలేదని చెప్పుకో, ఏదో ఒకటి చెప్పి బయట వాడు. అర్థమవుతుందా నీకే? నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న, నువ్వు నిందించింది ఒక ఎలక్షన్ని కాదు, ఒక దేశాన్ని. ఇప్పుడు అర్థమవుతుందా? మళ్ళీ చివర్లో ఏం మాట్లాడినా 00, రూమ్లన్నీ 00, అడ్రస్ 00 అని చెప్పింది విన్నావా మొత్తం? అసలు నీకు విన్నావా? నడుమధ్యలో కట్ చేసినావు నువ్వు. మొత్తం ఎందుకు విన్నావు?
एक मतदाता को ढूंढकर उसका वोट डलवाता है।
ఇవన్నీ కాదు, ఏమంటాడంటే, అమ్మో ఏమొచ్చింది ఏంటి అనిత, ఇవన్నీ కాదు, ఆయన ఏమంటాడంటే.
మొత్తం వినేదాకానే కదా అర్థమయ్యేది బొకడా, మొత్తం వినేదాకానే అర్థమైద్ది. బోకు అనరాదు, ఏం చేద్దాం నిన్ను లుచ్చా ఇవన్నీ అనబుద్ధి అయితే కానీ ఏం చేద్దాం అనరాదు. ఇది సీరియస్, ఇది జోక్ కాదు బ్రో, ఇది ప్రతి వాళ్ళకి చెప్తున్నా, నన్ను ఈ వీడియో చూసేటోళ్ళకి కూడా చెప్తున్నా, జోకు కాదు ఈ వీడియో. ప్రశ్న అన్న ఆ వీడియో డిలీట్ చేసుకో, ఇంకో వీడియో తీసుకో, సారీ చెప్పుకో నీ ఫాలోవర్స్కు, ఆ వీడియో చూసిన వాళ్ళకి సారీ, నా తరపు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఓకే నువ్వు తిట్టింది ఒక స్టేటుని, ఇది కాదు, అర్థమైందా? Pawan Kalyan ని ఓకే అర్థం నేను చేసుకుంటా, Pawan Kalyan తప్పు చేస్తాడు, జగన్ తప్పు చేస్తాడు, Chandrababu తప్పు, ఇది ఓకే, వీళ్ళు మానవులు తప్పులు చేస్తారు, Modi తప్పు చేస్తాడు, gyanesh Kumar కూడా తప్పు చేస్తాడు, అవసరం లేదు. కానీ నువ్వు తెలుగులో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయలేవు, అర్థమవుతుందా? అది పాస్ ఫెయిల్ కాదు అని చెప్పింది, నంబర్లు చెప్తుండానే, ఐదైదు నంబర్లు చెప్తుండానే, వినరా?
ఏం నీకు అందుకొరకే గొర్రెలు అంటారు, అందుకొరకే నువ్వు అంటావు చూడు గొర్రెలు, నువ్వు అనద్దు, మేము అనాలి గొర్రెలని. నిన్ను ఫాలో చేసి నిన్ను నీకు సబ్స్క్రైబ్ చేస్తూ చూడు, వాళ్ళందరూ నిజమైన గొర్రెలు, వాళ్ళు మనుషులు కాదు గొర్రెలు, బర్రెలు వాళ్ళందరూ. ఒక ఇక నేను ఏం చెప్పాలి ఇప్పుడు, చెప్పేదేం లేదు అన్నా. నేను కూడా ఒక యూట్యూబర్, నీ అంత కాదు, నేను ముందే చెప్పిన చిన్న యూట్యూబర్, నాకేదో 600 సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంతే తప్ప ఏం లేరు. కానీ మళ్ళీ చెప్తున్నా అన్న, నువ్వు ఏదైతే మాట్లాడినావు మొత్తం రాంగ్ మాట్లాడినావు, ఆ వీడియోలో మొత్తం రాంగ్ మాట్లాడినావు అన్న. వాళ్ళు చెప్పేది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి. వాళ్ళు ఓటర్స్ చెప్తలేరు, నువ్వు ఓటర్స్ మాట్లాడుతున్నావు. వాళ్ళు మనుషులది చెప్తుంటే నువ్వు మనుషులది కాకుండా ఓటర్స్ మాట్లాడుతున్నావు, వాళ్ళు ఓటర్స్ చెప్పేటప్పుడు నువ్వు మనుషులది మాట్లాడుతున్నావు. నీకు ఆడ అర్థం కాలే. ఏంటిది అదేంటో నంబర్ ఉండే, అదేం నంబరు తెలుసా నంబరు? అది కూడా నువ్వు నంబరు బరాబర్ చెప్పలేవు అది మొత్తం. ఎందుకంటే గంటన్నర వీడియో, నేను నాది కూడా లాంగ్ వీడియో అవుతుంది, నువ్వు కూడా సొల్లు లక్క 15 నిమిషాలు చెప్పినావు అన్న. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీడియో డిలీట్ చేయి, ఒక వీడియో పెట్టు, సారీ చెప్పుకో, నీ వాళ్ళకే సారీ చెప్పుకో, నిన్ను నమ్మే వాళ్ళకు, నిన్ను నమ్మిన గొర్రెలు బాగున్నాయాడా, సో సారీ చెప్పు. సో నువ్వు వేరే మాటలు మాట్లాడుతావు చూడు, వేరే యూట్యూబర్ల తెచ్చి మాట్లాడుతావు చూడు, ఆడ ఏ జుడే కానీ లేదంటే ఇంకొకరు అనే పేరేం పేరు ఉండే విఆర్ రాజా, మొన్న అనేది కూడా తీసినావు అన్న. నువ్వు మొత్తం రాంగ్ రూట్లో పోతున్నావు, కొంచెం చూసుకో ప్లీజ్ అన్న. నా నుంచి చిన్న రిక్వెస్ట్, నీ తమ్మునిలాగా అనుకో, చిన్న రిక్వెస్ట్, ఆ వీడియో డిలీట్ చేయి, మంచి ఒక సారీ చెప్పు అందరికీ, నాతో రాంగ్ ఇన్ఫర్మేషన్ అయిందని సారీ చెప్పు, లేదంటే అందరు పడితే బాగుండదు, అది వేస్ట్. అట్లా మొత్తం రాంగ్లో పోకు, రాంగ్ స్టెప్ వేయకు, ఓకేనా? ఇంతే ఈ వీడియో, అంతే. జై హింద్.